హాయ్ అండి, ఈరోజు బియ్యం పిండితో బర్ఫీస్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మిక్సీ జార్లో కొన్ని బాదం పప్పు, జీడిపప్పు వేసుకోవాలి. 3 ఇలాచీ వేసుకొని పౌడర్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అందులో బియ్యం పిండి వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఓ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేరొక ప్యాన్ లో పంచదార వేసుకుని క్యారమలైజ్ చేసుకోవాలి. పంచదార క్యారమలైజ్ అయ్యేలోపు వేరొక గిన్నెలో ఒక కప్పు పాలు పోసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న బియ్యం పిండిని వేసుకొని ఎక్కడా ఉండలనేది లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పంచదార కరిగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న బాదం జీడిపప్పు పౌడర్ని వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న బియ్యం పిండి బ్యాటర్ని వేసుకుని కలుపుకోవాలి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని చిక్కబడేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత కొంచెం జీడిపప్పు, ఒక స్పూన్ మిల్క్ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి రిలీజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దాన్ని బటర్ అప్లై చేసుకున్న ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దానిపైన జీడిపప్పుతో గార్నిష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి.